అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఈ చేను చూస్తున్నారు చూడండి, ఇది వాటర్ మిలన్. ఇది వాటర్ మిలన్ రెండోసారి పెట్టింది అనమాట. ఒకసారి పెట్టిన వాటర్ మిలన్ పెట్టిన తర్వాత మళ్ళీ వాటర్ మిలన్ పెట్టాము. ఏ విధంగా వస్తుందో ఏ తోటి ఒకసారి పెట్టి చూద్దామనే ఉద్దేశంతో మళ్ళీ అందులోనే పెట్టాము. అయితే ఈ విధంగా మనకు కొంచెం ఇది పల్చగానే అయినాయి అనుకోండి. పంట చూడండి, అక్కడక్కడ 4-5 కిలోల కాయ కూడా సైజు పెరిగింది. కానీ మొత్తానికి వైరస్ వచ్చేసిందండి. దీంట్లో వైరస్ వచ్చింది. ఇక్కడ చూడండి, గడ్డి చూడండి ఎంతగానో గడ్డి అయిందో. అంటే పెట్టిన దాంట్లో పెట్టడం వలన మనకు లాభమా నష్టమా అని తెలుసుకుంటే ఈ చేనులో మనకు హార్వెస్టింగ్ కూడా అయిపోయింది. మొత్తానికి లాస్ వచ్చింది అనుకోండి. ఇందులో ఎక్కువ మనకు బిల్డింగ్ కూడా రాలేదు. వైరస్ వచ్చేసింది, గడ్డి కూడా విపరీతమైన గడ్డి పెరిగింది. మధ్యలో ఒక 2 వర్షాలు పడడం వలన గడ్డి పెరిగిపోయి మనకు ఎక్కువ పంట రాలేదనుకోండి. మొత్తం ఈ విధంగా కాయలు. అయితే మనం పెట్టిన దాంట్లో పెట్టడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న వైరస్ ఏదైనా రోగం మొత్తం అటాక్ అయ్యి ఈ విధంగా తీగలు ఎండిపోయి, ఈ దాంట్లో ఇదే కాకుండా వేరేది మనం ట్రై చేసుకోండి. కూరగాయలు, టమాటా కానీ, వంకాయ కానీ, బీర కానీ ఇటువంటివి పెట్టుకుంటే బాగుంటుంది. కానీ చూడండి ఎంత గడ్డి అయిందో చూడండి. మల్చింగ్ పేపర్ వదిలిపెట్టి, మల్చింగ్ పేపర్లో కాలేదు కానీ సైడ్లకు మరి మల్చింగ్ పేపర్ హోల్ ఉంటుంది చూడండి, అందులో అప్పుడు ఎకరాకు 6000 మొక్కలు పెడితే దాని తర్వాత కొంచెం దట్టంగా అయిన ఉద్దేశంతో 4000 మొక్కలు పెట్టాము ఎకరాకు. అయినా కానీ కరెక్ట్ కాలేదు చూడండి. ఈ విధంగా వైరస్ వచ్చేసి మొత్తం పాడైపోయినాయి కాయలు మొత్తం. ఇట్లా మచ్చలు వచ్చేసినాయి చూడండి కాయల పైన మొత్తం. ఈ మచ్చలు వచ్చినాయి, ఎండలు తగిలినాయి. ఈ కాయలు అసలు మార్కెట్కు వెళ్ళవు. వాళ్ళు తెంపేటోళ్ళు కూడా వ్యాపారస్తులు కూడా తీసుకెళ్లరు అనమాట. ఇందులోనే పాడైపోతాయి మొత్తానికి ఇవి. అందు గురించి అని ఇందులో నష్టమే వచ్చింది అనుకోండి. మాకు లాభం వచ్చినా నష్టం వచ్చినా మనం చెప్పుకోవాలండి. వేరే రైతులకు కూడా అనుభవం అవుతుంది. వాళ్ళు కూడా ముందు జాగ్రత్త పడి మళ్ళీ పంట వేసుకోవడానికి ఆలోచిస్తారనమాట. ఇందులో చూడండి, మనకు పోయినసారి ఎకరాకు 70,000 పెట్టుబడి వచ్చింది. ఈసారి అంతా పెట్టుబడి ఏం రాలేదనుకోండి. మనకు దుక్కి దున్నే పని లేదు, లేటర్లు అవే ఉంటాయి, మల్చింగ్ పేపర్ కూడా అదే ఉంటుంది కాబట్టి మనకు అంత పెట్టుబడి ఏం రాలేదు. చూడండి ఇట్లా మచ్చలు ఎట్లా ఏర్పడ్డాయో. లోపలనేమో కోసిన తర్వాత ఇట్లా మచ్చలు ఏర్పడడానికి వైరస్ వచ్చిన దానికి లోపల కోస్తే అంత కరెక్టు కాలేదు, అది లోపల ఎరుపు కలర్ రాలేదనుకోండి.
పెట్టుబడి మాకు 25,000 పెట్టుబడి వచ్చింది అనుకోండి, 25,000 ఒక ఎకరాకు, అంటే 2 ఎకరాలకు గాను 50,000 ఖర్చు వచ్చింది మాకు. ఇవి హార్వెస్టింగ్ చేసిన తర్వాత 35,000 వచ్చేసినాయి. పెద్ద పెద్ద తెంపిర్రు, చిన్నవి అట్లా అందులో వదిలిపెట్టారు. ఈ విధంగా నష్టం వచ్చింది చూడండి, 15,000.
మనకు హైదరాబాద్లో కూడా కంటిన్యూ వర్షాలు ఉండడం వలన మార్కెటింగ్ కూడా లేక 5 రూపాయల చొప్పున కేజీకి అమ్మడం జరిగిందనమాట మనకు. ఈ విధంగా నష్టం ఏర్పడ్డది.
మీరు కూడా జాగ్రత్తగా చూసుకొని ఈ పంట సెకండ్ టైం వేయాలా లేదా అని చూసుకొని వేసుకోండి.